కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అంటారు కదా. ఇందులో రెండు పార్టీలు కూడా ఎవరి పవర్ గేమ్ వాళ్ళు ఆడారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దౌర్జన్యాలు చేసి, దోపిడీలు చేసి, దందాలు చేసి, బెదిరింపులు చేసి, అసలు ప్రతిపక్షం వాళ్ళని నామినేషన్లు కూడా వేయించకుండా దొంగ ఓట్లు వేసుకొని అడ్డగోలుగా వ్యవస్థలను వాడుకొని, అధికారాన్ని వాడుకొని చాలా చోట్ల గెలిచారు. వాళ్ళకి బలం లేకపోయినప్పటికీ మున్సిపాలిటీలు గెలిచేశారు. కుప్పం కానీ, హిందూపురం కానీ చాలా మున్సిపాలిటీలు గెలిచేశారు. నెల్లూరు లాంటివైతే ఏకపక్షంగా గెలిచారు. ఏలూరు కానీ ఇలా చాలా మున్సిపాలిటీలు వాళ్ళు బలం లేకపోయినా గెలిచారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ప్యూర్లీ పవర్ గేమ్, డబ్బులు, పోలీసులు, వ్యవస్థలు. సో ఇప్పుడు టీడీపీకి టైం వచ్చింది. టీడీపీ కూటమి ఇప్పుడు అధికారంలో ఉంది. సో చాలా చోట్ల మున్సిపల్ వైస్ చైర్మన్లు, చైర్మన్లు రాజీనామా చేశారు, పార్టీ జంప్ చేశారు. సో మరి వీళ్ళని టీడీపీకి ఇప్పుడు ఇప్పుడు హిందూపురం మున్సిపల్ చైర్మన్, నిజానికి అక్కడ లెక్క ప్రకారం చూసుకుంటే వైసీపీకే ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ డివిజన్లు వైసీపీ చేతిలోనే ఉన్నాయి, వైసీపీనే గెలవాలి. కానీ వైసీపీలో ఉన్న వాళ్ళు పదమూడు మంది కౌన్సిలర్లు టీడీపీలో జాయిన్ అయ్యి, అప్పటికే టీడీపీకి బీజేపీకి ఉన్న బలంతో వైసీపీ వాళ్ళు జాయిన్ అవ్వడంతో మున్సిపల్ చైర్మన్ పదవి టీడీపీకి వచ్చింది హిందూపురంలో. అందులో బాలకృష్ణ గారు కాస్త వాళ్ళందరితో మాట్లాడి డీల్ చేసి చాలా జాగ్రత్తగా రాజకీయం చేశారు అక్కడ. సో అక్కడ నెల్లూరు, ఏలూరు కూడా అంతే. అక్కడ కూడా వైసీపీ తరఫున గెలిచిన కార్పొరేటర్లు టీడీపీకి సపో అంటే ఏలూరులో అయితే ఏకపక్షమైందిలే, ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నెల్లూరులో టీడీపీలోకి వచ్చి ఓట్లు వేశారనమాట. నూజివీడులో కూడా అదే జరిగింది. సో చాలా చోట్ల తెలుగుదేశం పార్టీకి సంఖ్యాపరం సంఖ్యాబలం లేనప్పటికీ ఎలా గెలిచారు? అధికారం, వ్యవస్థలు, అధికారం తోడు పవర్ గేమ్. గతంలో వైసీపీ వాళ్ళు గెలవడమే అక్రమం కదా, సో మేము ఇప్పుడు గెలిస్తే అక్రమం ఏంటి అంటారు వీళ్ళు. అలాగే తిరుపతిలో ఈ డిప్యూటీ మేయర్ ఎన్నిక హింసకు దారితీసింది. వైసీపీ కార్పొరేటర్లో వెళ్తున్న బస్సుని టీడీపీ వాళ్ళు పగలగొట్టి అందులోంచి కొంతమందిని బయటికి తీసి కిడ్నాప్ చేసి రచ్చరచ్చ చేశారనమాట. ఇదిగోండి, అది సాక్షిలో హైలైట్ చేశారు. కూటమి కాలకేయుల సాక్షిగా ప్రజాస్వామ్యం కూని, మున్సిపల్ ఉప ఎన్నికల్లో అధికార మదంతో అరాచక పర్వం, బలం లేకపోయినా బరిలోకి దిగి కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో పాగాకు కుయుక్తులు. ఇది ఏమంటారు? సో దీన్ని ఎలా మనం సపోర్ట్ చేస్తాం? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇంతగా బరితెగించారు, మరి గతంలో వైసీపీ వాళ్ళు బరితెగించారుగా అంటారు. సో వీళ్ళకి సమాధానం రెడీగా ఉంది. గతంలో వైసీపీ వాళ్ళు అంత దందాలు చేయకపోతే, అంత దౌర్జన్యాలు చేయకపోతే, సో ఇది తప్పు అంటున్నారు. ఓకే, ఇది తప్పు అని సాక్షిలో రాశారు, వైసీపీ వాళ్ళు అన్నారు. మరి మాచర్ల మున్సిపల్ ఎన్నికల్లో ఆ తురకా కిషోరు ఆ ఇనప రాడ్డు ఒకటి పట్టుకొని ఆ కారులోకి కారులో వెళ్తున్న టీడీపీ వాళ్ళని కొట్టొచ్చా, కారును ధ్వంసం చేయొచ్చా?
అది రాజ్యాంగమా, ఇది తప్ప అని అడుగుతారు. సో అక్కడ వాళ్ళు ఏం తప్పు చేశారో వీళ్ళు అది కొనసాగిస్తున్నారు. వాళ్ళు పవర్ గేమ్, వీళ్ళు పవర్ గేమ్, వాళ్ళదే అధికార మదం, వీళ్ళదే అధికార మదం. సో దీనిలో ఏ పార్టీ వెర్షన్లు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు నేను నిల్చొని జడ్జ్ చేయండి అంటే నేనేం జడ్జ్ చేస్తా? వాళ్ళది తప్పే, వీళ్ళది తప్పే. సో ఎవడి కర్మ వాడు అనుభవిస్తాడు. గత ప్రభుత్వం అలా చేశారు కాబట్టి కర్మ అనుభవించారు, ఈ ప్రభుత్వం ఇలా చేస్తే కర్మ అనుభవిస్తారు. That's it. Tirupati deputy mayor ఎన్నికల్లో తాలిబన్ల తరహాలో కూటమి గూండాల విధ్వంసకాండ. ఆదివారం అర్ధరాత్రి నుంచి సోమవారం మధ్యాహ్నం వరకు స్వైర విహారం. వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ల బస్సును అడ్డుకున్న రౌడీ మూకలు. పాపం అప్పుడే మాచర్లలో జరుగుతున్నప్పుడే, మాచర్లలో టీడీపీ నాయకులు వెళ్తున్న వాహనాన్ని అడ్డుకొని దాడి చేసినప్పుడే సాక్షిలో ఇలా రాస్తే ఆ పార్టీ నాయకులు ఖండిస్తే బాగుండేది, ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అద్దాలు ధ్వంసం చేసి బస్సులోకి చొరబడి కార్పొరేటర్ల కిడ్నాప్, అడ్డుకున్న వారిపై దాడి, సాక్షి ప్రతినిధి కెమెరామెన్ పైన దాడి, కెమెరా ధ్వంసం. కోరం లేనందున ముగ్గురికి మాస్కులు వేసి లోపలకు పంపేందుకు కూటమి నేతల కుట్ర. వైఎస్ఆర్సీపీ ఎంపీ ఎమ్మెల్సీ సమావేశ మందిరం వద్ద బైఠాయించడంతో బెడిసి కొట్టిన పథకం. ఉప ఎన్నిక వాయిదా, నిబంధనలకు విరుద్ధంగా టీడీపీ ఖాతాలో హిందూపురం మున్సిపల్ చైర్మన్ పదవి. నూజివీడులో కౌన్సిలర్ల ఇళ్లకు వెళ్లి మరీ బెదిరించిన మంత్రి పార్థసారథి. మూడు కార్పొరేషన్లు ఏడు మున్సిపాలిటీల్లో ఎన్నికలకు నోటిఫికేషన్. ప్రలోభాలు బెదిరింపులతో ఐదు చోట్ల ఆగిపోయిన ప్రక్రియ నేడు ఎన్నిక నిర్వహణకు సిద్ధం. ఇది పరిస్థితి. రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి పాత్ర మాజీ మంత్రి జోగి రమేష్ ఫైర్. కూటమి అరాచకాలపై ఎస్ఈసికి వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు. డిప్యూటీ మేయర్ ఎన్నిక నిష్పాక్షికంగా జరిగేలా చూడండి, కార్పొరేటర్లకు ఎస్కార్ట్ ఏర్పాటు చేయండి, ఎన్నిక జరిగే ఎస్వి యూనివర్సిటీ బయట కూడా సీసీ కెమెరాలు పెట్టండి, తిరుపతి ఎస్పీకి హైకోర్టు ఆదేశం. సో నిన్న జరిగిన municipal chairman, vice chairman, deputy mayor పదవుల కోసం నానా యాగి చేసి గొడవపడి కొట్లాడుకుని ఇంతవరకు తీసుకొచ్చుకున్నారనమాట. సో దాన్ని ఈనాడులో ఇలా కవర్ చేశారు, ఆ స్థానాలన్నీ కూటమి ఖాతాలోకి. సాక్షిలో ఇలా కవర్ చేశారు. ఎవరి కవరేజ్ వాళ్ళది, ఎవరి యాంగిల్ వాళ్ళది. సో తప్ప రైటా అంటే ఇప్పుడు జరిగింది తప్పే, గతంలో జరిగింది తప్పే. సో ఎవరు ఎవరు చేసింది వాళ్ళది. దానిలో నేను జడ్జ్ చేయడానికంటూ ఏం లేదు. ఏ పలానా పార్టీ తప్పు పలానా తప్పు అని నేను జడ్జ్ చేయను. జస్ట్ జరిగిన అంశాన్ని మీకు వివరిస్తా, మీకు మీరు నిర్ణయం తీసుకోండి, ఏది తప్పో ఏది ఒప్పో.